హలో ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఏం చేస్తారు? ఎవరి పాటలు వాళ్ళవి. ఊడిపోయే జుట్టుకి ఆర్భాటం ఎక్కువని జుట్టు ఊడిపోకుండా ఎన్నెన్నో ప్రయత్నాలు చేసుంటారు కదా! ఈ ఒక్కటి అయితే లాస్ట్‌లో ట్రై చేయండి. ఊడకుండా మీ జుట్టు రాలమన్నా రాలదండి. చక్కగా కుంకుడుకాయలు తీసుకొని వేడి నీళ్ళలో వేసుకొని, ఇవి మందారాకులండి. మా చెట్టు అయితే పెద్ద చెట్టు ఉండేదనమాట. ఆ చెట్టు నేను ఆకులే కోస్తున్నానని పువ్వులకు కోపం వచ్చేసి చెట్టు అయితే చచ్చిపోయిందండి. ఆకులు కోసేసుకున్నాను పక్కింట్లోంచి. కోసుకున్నాక అవి బాగా చిన్న చిన్న పీసెస్‌గా కట్ చేసేసుకొని ఆ వేడి నీళ్ళలో అయితే కుంకుడుకాయలతో పాటుగానే నానబెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్, 10 మినిట్స్ వేడి వేడి నీళ్ళల్లో నానబెడితే బాగా మనకి నానతాయి అనమాట. ఒక మూత పెట్టి పక్కన పెట్టుకున్నాక కొంతసేపటికి బాగా నానిపోయాక నురగ అనేది వస్తదండి. మనకి ఎలాంటి షాంపూలు అవసరం లేదండి. హెయిర్ చాలా బాగుంటుంది అండ్ మంచి సిల్క్‌గా తయారవుతుంది. అలాగే జుట్టు రాలడం ఆగుతుంది అండ్ చుండ్రు ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ పోతాయండి. తప్పకుండా ట్రై చేయండి. వీక్లీ వన్స్ అయినా ఇట్లా మీరు హెడ్ బాత్ చేస్తే హెయిర్ అనేది చాలా బాగుంటుందండి. అస్సలు ఊడదు. నేనైతే ఇదే యూజ్ చేస్తున్నానండి. నాకు కిడ్స్ పుట్టిన తర్వాత కూడా నా హెయిర్ అయితే చాలా ఊడిపోయిందండి. ఆ తర్వాత నుంచి నేను ఇదే ఫాలో అవుతున్నాను. మీకు కూడా ఏమైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఫాలో అవ్వండి. కానీ చాలా బాగా పనిచేస్తుందండి. ట్రై చేయండి. ఒకసారి ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది పనిచేస్తుందో లేదో అని. వేలకు వేలు పెట్టి షాంపూలు కొంటారు, అవి కొంటారు, ఇవి కొంటారు. ఈ ఒక్కటి చేసి చూస్తే ఎలా ఉంటుందో అని ఒకసారి అయితే ఆలోచించవచ్చు కదా. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వెళ్ళేటప్పుడు ఒక లైక్ చేసి వెళ్ళండి, ఓకేనా? చూసారా, హెడ్ బాత్ చేశాక నా హెయిర్ అయితే ఇలా ఉందండి. నాదైతే కర్లీ హెయిర్ అండి. మీకు కూడా నాదైతే చాలా హెయిర్ ఊడిపోయిందండి కిడ్స్ పుట్టిన తర్వాత. ఇప్పుడైతే ఇదిగో ఇది వాడాక ఇలా అయితే పెరుగుతుందండి. Thank you for watching friends. Bye bye.